అల్వాలాపురం గ్రామంలో పారిశుద్ధ్యం పడికేసింది. పారిశుద్ధ్య పనులు సరిగా చేయకపోవడంతో విష జ్వరాలతో నానా ఇబ్బందులు పడుతున్న ప్రజలు. సూర్యాపేట జిల్లా కోదాడ మండల పరిధిలోని అల్వాలాపురం గ్రామంలో పారిశుద్ధ్యం పడికేయడంతో అక్కడ నివసించే గ్రామ ప్రజలు తీవ్ర విష జ్వరాలతో బాధపడుతున్నారు. ఆ గ్రామంలో మొత్తం నివాసం ఉండేవారు 90% వరకు రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితి వాళ్ళది. ఉన్న పరిస్థితుల్లో రోజువారీ కూలీకి వెళ్లి ఇల్లు గడవటమే ఒక ఎత్తు అయితే విష జ్వరాల వల్ల కొన్ని కుటుంబాలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. వీటన్నింటికీ గ్రామం మధ్యలో ఉన్న మురికి నీళ్లు ఆగిపోవడం, వాటిని పరిశుభ్రం చేసేవారు కరువు అవటమే కారణం. కూతవేటు దూరంలో అధికారులు ఉంటున్నా వాటిని చూస్తూ వెళ్లడం తప్ప ఎటువంటి సహాయ చర్యలు గాని, కనీసం దోమలకు మందు కొట్టించడం వంటి చర్యలు కూడా తీసుకోకపోవడంపై అక్కడ నివాసం ఉంటున్న ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పిల్లలకు పరీక్షల సమయం అయినప్పటికీ రాత్రిపూట మేడపై చదువుకోవాలంటే దోమల బెడద ఎక్కువగా ఉందని విద్యార్థులు అంటున్నారు. గ్రామ ప్రజలు సర్పంచులు ఉన్నంత వరకు వారు చుట్టూ ఎన్నిసార్లు ఆ వార్డు ప్రజలు తిరిగినా మరికొన్ని రోజుల్లో సర్పంచ్ కాలం అయిపోతుంది, మాకెందుకులే అన్నట్లుగా వ్యవహరించారని అన్నారు. సర్పంచుల కాలం తీరా అయిపోయాక ఇప్పుడు అధికారుల చుట్టూ తిరుగుతున్నా వారు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని వాపోయారు. ఎన్నికల ప్రచారంలో ఉత్తమ్ పద్మావతి దృష్టికి సమస్యలను తీసుకువెళ్లడం కూడా జరిగిందన్నారు. ఎన్నికలు అవ్వగానే అధికారులతో మాట్లాడి డ్రైనేజీ వ్యవస్థను సరిచేసి చూపిస్తానని హామీ ఇచ్చారు. కానీ గెలిచి 90 రోజులు అవుతున్నా ఇప్పటి వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకొని ఈ పరిస్థితిని ఇక్కడ నుండి గట్టెక్కించాలని అక్కడ నివాసం ఉంటున్న గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
నా పేరు అరికట్ల వెంకటేశ్వర అండి. మాది అల్వాలపురం గ్రామం. అయితే ఇక్కడ మురికాల పెద్ద సమస్యగా ఉందండి. బయటికి ఊరు బయటికి వెళ్ళిపోవాల్సిన కాలంలో నడువుల్లో తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టారండి. మేము ఇక్కడ మేము అంతమంది ఆడ మేము వద్దని ఇటు వద్దండి అటు మలపండి అన్నా కూడా ఇటే తీసుకొచ్చి మా ఇళ్ళమ్మట వదిలిపెట్టిపోయారు.
ఇళ్ళ ముందు నిలవ ఉంచి
మూడు బజార్ల నీళ్ళు.
3 బజారు నీళ్ళు తీసుకొచ్చి ఆడ వదిలిపెట్టిపోయారు. నీళ్ళన్నీ విపరీతంగా వచ్చి ఆడ ఆగిపోతున్నాయండి. మేము ఉండేది కావట్లేదు, మా ఇళ్లల్లో కూడా వస్తున్నాయి. వర్షాకాలం అయితే మా ఇంట్లోకి వచ్చి ఆడ కుమార్ సురేష్ అని వాళ్ళ ఇంట్లోకి పోతే వాళ్ళు 3 రోజులు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అడిగితే చేస్తాం చేస్తాం అని అంటున్నారు. ఆడ తూములు వేశారు. ఆ తూములు మట్టి పోయమని మూడు నెలల నుంచి అడుగుతున్నా మట్టి పోయట్లేదు. మరి ఆ మురికాలం అయితే మరి విపరీతమైన మురుగుడు వాసన వస్తుందండి, చండాలంగా ఉంది.
ఇప్పుడు ఆ స్పెషల్ ఆఫీసర్ వచ్చిండు, ఆయన కూడా
నీళ్ళు ఎటు పోవట్లే.
స్పెషల్ ఆఫీసర్ గారు వచ్చారు మొన్న ఈ మధ్య.
పట్టించుకోవట్లేదు.
వస్తే చెప్తేనే చేపతానన్నారు. అది దాన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. దయ ఉంచి ఇది కొంచెం దోమలు విపరీతమైన దోమలు ఈగలు ఉండే వాసన మురుగుడు వాసన వస్తుందండి. రోడ్డు మీద పై పైన కొట్టి వెళ్ళిపోతున్నారు.
విపరీతమైన వాసన వస్తుందండి. ఆ నీళ్ళు ఎటన్నా బయటికి పోయి ఏర్పాటు చేయమని ఎన్నిసార్లు అధికారులతో చెప్పినా కూడా వాళ్ళు చేస్తాం చేస్తాం అన్నారు, పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. దయవుంచి మా దయవుంచి ఇది కొంచెం నీళ్లు బయటకు పోయేటట్టు ఏర్పాటు చేయండి, చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు భూతం ప్రసాద్, అలవాలపురం అండి. మాది 8వ వార్డు ఇది. అయితే దాదాపుగా 4-5 బజార్ల నీళ్లు, మురికి నీళ్లు కూడా వచ్చి మా ఇంటి వెనకాల ఉన్న కాలువలో డంప్ అవుతుంది. ఈ పోయే మార్గం లేదు. ఇక వర్షాకాలం వస్తే మాత్రం మరీ ఘోరంగా ఉంటుందండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ ఎండాకాలం, ఈ చలికాలం సీజన్లోనే ఆ నీళ్లు స్టోర్ ఉండటం వల్ల మాకు దగ్గులు, జలుబులు, పడిశాలు, చంపవాపులు ఇవన్నీ కూడా అటాక్ అవుతున్నాయి. దానికి మేమే దానికి సాదృశ్యం, గుర్తు అనమాట, సాక్ష్యం. ఎందుకంటే మా ఆశా వర్కర్ అండి భూతం పద్మావతి. మా ఇంటి వెనకాలనే ఇక్కడ కాలువలో నీళ్లు ఉన్నాయండి. మేము ఎన్నిసార్లు చెప్పినా సరే ఆ వాళ్ళు మరి పరిష్కారం గురించి ఆలోచించలేదండి. కాబట్టి మరి స్థానిక సర్పంచ్ కూడా ఏం చేయలేకపోయింది. ఆ తర్వాత స్పెషల్ ఆఫీసర్ వచ్చిండు, ఆయన కూడా ఏం చేయలేకపోయాడు. కాంట్రాక్ట్ ఇదిగో వస్తున్నా, రేపు వస్తున్నా, మాపు వస్తున్నా అంటాడు. వర్కర్లు కూడా ఇవాళ వస్తున్నా, రేపు వస్తున్నా, మాపు వస్తున్నా అంటున్నారు. అది అంతే ఉంటుంది. మా యొక్క జబ్బులు, ఈ జ్వరాలు, దగ్గులు, జలుబులు, పరిశాలు మాత్రం ఇంతనే ఉంటుంది. మేము దాదాపుగా వారం 10 రోజుల నుంచి ఇప్పుడు మంచాన పడి మేము స్థానిక వైద్యుల చేత ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం. చిలకల క్యాంపులో ఏం పెట్టలేదండి, పెట్టలేదు.
3 కాలువల నీరు కూడా మా ఇంటి వెనకాల డంపైంది. ఆ నీటి ద్వారా నిల్వ ఉండటం వల్ల ఈగలు, దోమలు, వాటి వల్ల విష జ్వరాలు వస్తున్నాయి. ఇంటిల్లాదులకి డెంగ్యూ, ఇంటిల్లాదులకి మలేరియా, టైఫాయిడ్, చెంపవాపులు అమ్మలు వస్తున్నాయి. మరి దీన్ని ఎవరు గుర్తించట్లేదు. స్పెషల్ ఆఫీసర్ కూడా వచ్చి చూసి వెళ్తున్నారే కానీ దీని పరిష్కారం లేదు. ఇటు నీటిని అధికారులు తొలగించాలని, దీన్ని పరిష్కారం చేయాలని కోరుచున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.